అమ్మ, బాయ్ నాన్న.
బాయ్ తల్లి.
బాయ్ తల్లి. ఇక్కడికి రావే.
చెప్పండి.
మన పిల్లకి పెళ్లి సంబంధాలు చూస్తున్నా, మంచి సంబంధం వచ్చింది, చేద్దామా పెళ్ళి?
సరే అండి, చేద్దాం. మన బరువు బాధ్యతలు కూడా తగ్గిపోతాయి.
సరే.
మమ్మీ, నేను ఇంటికి వచ్చేసా.
అవునా, వెళ్ళి ఫ్రెష్ అప్ కాపో.
డాడీ, నేను ఫస్ట్ ర్యాంక్ వచ్చిన.
సరే, వెళ్ళి పె పెళ్ళి వాళ్ళు వస్తున్నారు, వెళ్ళి రెడీ కాపో.
వాంబో, నేను పెళ్లి చేసుకొని నేను చదువుకుంటా. మా డాడీ ఫోన్ ఈడనే మర్చిపోయిందిగా, నేను టీచర్ ఫోన్ చేస్తా. టీచర్, నాకు మా ఇంట్లో పెళ్లి చేస్తున్నారు, రండి తొందరగా.
ఏంటి, ఏం చేస్తున్నా? ఎవరికి చెప్తున్నా? పెళ్లి చేస్తున్నాను ఎవరికి ఫోన్ చేసి చెప్తున్నా? భయం లేకుండా పోతుంది అసలు నీకు. ఏమండి, ఇక చూడండి, ఎవరికో ఫోన్ చేసి పెళ్లి విషయం చెప్తుందండి.
మీ ఇద్దరు పోయి రెడీగా పోండి తొందరగా, పెళ్లి కొడుకు వాళ్ళు వస్తున్నారు.
సరే.
మా పిల్లకి పద్దెనిమిది సంవత్సరాలు కాదండి, పదిహేను సంవత్సరాలు. ఎవరికి చెప్పకండి, మేము సీక్రెట్గా పెళ్లి చేస్తున్నా. మీకు కూడా ఓకేనండి?
ఓకే.
సరే. ఏం తీసుకుంటారండి, టీయా కాఫీ? ఏమే రమ్య, పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారు, రావే. ప్రణవి తీసుకొని రా తొందరగా.
సరే అండి, వస్తున్నా, అయిపోయింది.
కూర్చోమ్మా.
ఆగండి, నేను వెళ్ళి కాఫీ పట్టుకొస్తాను, ఇలానే మాట్లాడుకోండి.
మా మా అమ్మాయి నచ్చిందా అండి?
నచ్చింది.
ఏడుతు
మా టీచర్ ఇంకా రావట్లేదు.
కాఫీ రెడీ అయిందండి, తెస్తాను ఆగండి.
పోలీస్ అక్కడ చిన్నపిల్లల పెళ్లి జరుగుతుందిరా.
నచ్చిందండి.
పోలీసుని తీసుకొచ్చింది, ఏం భయప.
మీరు చిన్నపిల్లకి ఎలా పెళ్లి చేయాలనుకుంటున్నారండి?
అయినా మా అమ్మాయికి పెళ్లి చేసుకుంటే నీకేంటయ్యా నొప్పి?
మీరు ఎవరి పర్మిషన్ తీసుకొని చేస్తున్నారండి ఇదంతా?
మా బరువు బాధ్యతలు తీసుకోవడానికని చేస్తున్నామండి. మా అమ్మాయి మాకు ఇష్టం అండి, మేము ఎన్ని సంవత్సరాల కన్నా పెళ్లి చేసుకుంటాం, మీకెందుకండి?
మా అమ్మాయి మా ఇష్టం అండి, మేము చేసుకుంటాం, మీకెందుకండి?
ఎయిటీన్ ఇయర్స్ గాంధీ పెళ్లి చేయొద్దండి. పదండి, మిమ్మల్ని జైలుకి తీసుకెళ్తాను. అసలు జైల్లో వేస్తే కానీ మీకు సరిపోతుంది. జైల్లో వేస్తా పదండి.
ఆపండి ఆపండి, ఎందుకు అలా గుంజుకెళ్తున్నారు?
ఆపండి ఆపండి.
ప్లీజ్ సార్, మా అమ్మ నాన్నని ఏమనకండి. మీ కాలు పట్టుకుంటే మా అమ్మమ్మ నాన్న మా అమ్మ నాన్నని జైల్లో వేయకండి. నాకు పెళ్ళి ఇష్టం, చదువుకొని మంచి జాబ్ చేసుకుంటా. చదువుకోవడానికి అవకాశం ఇవ్వండి.
ఇదంతా కాదు, నేనే చదివిపిస్తాను నిన్ను, నేను గొప్ప స్థాయికి తీసుకొస్తాను. మీ అమ్మాయి చెప్పింది కాబట్టి మిమ్మల్ని వదిలేస్తున్నాను, లేకపోతే జైల్లో వేసేదాన్ని.
ఇంట్లో నుండి నువ్వు వెళ్ళిపో.
ఇంట్లో ఒక్క క్షణం కూడా నువ్వు ఉండొద్దు, వెళ్ళిపో.
నాన్న ఎందుకు అలా అంటారు?
మేము చచ్చిపోయినంత ఒట్టే.
మేము చచ్చిపోయినట్టు ఒట్టే. కలెక్టర్ గారిని కలవాలండి.
మేడం చాలా బిజీగా ఉన్నారు మేడం.
ఓకే అండి, మేము వెయిట్ చేస్తాం.
కూర్చోనండి.
ఎంతసేపు అయినా మేము వస్తాం.
మేడం, మీకోసం రైతు దంపతులు వచ్చారండి.
ఓకే, రమ్మనండి తొందరగా.
కలెక్టర్ గారు పిలుస్తున్నారండి, రండి.
వస్తున్నామండి.
వాళ్ళు మా అమ్మ నాన్న, తొందరగా రమ్మను. అమ్మా నాన్న, ఎన్ని రోజులైంది మిమ్మల్ని చూసి. బాగున్నారా అమ్మ నాన్న?
ఆ బాగున్నామమ్మా, నువ్వెలా ఉన్నావు?
బాగున్నామమ్మా. ఉన్నాం. ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావమ్మా?
ఇన్ని రోజులు ఎక్కడున్నావమ్మా? నేను ఇంట్లో నుంచి పంపించి చాలా పెద్ద తప్పు చేశామమ్మా. నీకు పెళ్లి చేయాలని అనుకున్నాము, మా బరువు బాధ్యతలు తగ్గుతాయని అనుకున్నాము. మేము చేసిన తప్పు మాకు బాగా తెలిసొచ్చిందమ్మా. మమ్మల్ని క్షమించు తల్లి. మా సహాయం లేకుండా ఇంత గొప్ప స్థాయికి ఎదిగావమ్మా.
మేము చేసిన తప్పుకే మాకు శాపంగా జరిగిందమ్మా. ఉంట ఉండడానికి ఇప్పుడు మాకు ఇల్లు కూడా లేదమ్మా.
నన్ను క్షమించమ్మా.
నన్ను క్షమించమ్మా.
ఏం బాధపడకమ్మా. పదండి నాన్న, మనకి ఇల్లు ఉంది కదా, నేను పెద్ద ఇల్లు కట్టించాను, ఆ ఇంట్లోనే ఉందాం పదండి. ఇప్పటి నుండి ఆ ఇల్లే మన అందరి ఇల్లు.
Please stop child marriage.